Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పండుమిర్చి మినపప్పు పచ్చడి అండి, టమాటా వేసి చాలా బాగుంటుంది టేస్టీగా. పండుమిర్చి మినపప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. దాదాపు ఒక పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఎర్రగడ్డ వేసుకోవచ్చు, తెల్లగడ్డ వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మేము లేకుండా చేసాము, మీరు కూడా చేసుకొని తిని కమ్మగా ఉంటుందండి. అన్నం లేక కూడా నెయ్యి వేసుకొని తిన్నా, నూనె వేసుకొని తిన్నా కమ్మగా ఉంటుంది. ఇంకా మనము రొట్టె చేసుకుంటాం కదండి, బియ్యపు రొట్టె, అది దానికైతే సూపర్ ఉంటుందండి టేస్ట్. నెయ్యి వేసుకొని ఈ మిరియం మాదిరి ఉంటుంది ఇది. నెయ్యి వేసుకొని తింటే కమ్మగా భలే రుచిగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. సంగట్లేకి అన్నిట్లేకి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీకు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు అండి పండుమిర్చి మినప్పప్పు పచ్చడి చేస్తున్నానండి. ఇది బాగుంటుందండి, దేంట్లోకైనా అన్నము, దోశ, ఇడ్లీకి కూడా బాగుంటుంది, చపాతి. దానికి కావాల్సిన పదార్థాలండి: పండుమిర్చి, మినప్పప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, టమేటాలు, ఆయిలు, చింతపండు, ఉప్పు అండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇట్లా తరిగి పెట్టుకోవాలండి ఇవి టమేటాలు. మీరు కావాలంటే శనగపప్పు, శనగ్గింజలు అంటే పల్లీలు, పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఎర్రగడ్డ వేసుకోవచ్చు, దీంట్లో తెల్లగడ్డ వేసుకోవచ్చు. అవి లేకుండా నేను చూపిస్తున్నా. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఒక గరిట ఆయిల్ వేసిన, కొంచెం వేడైతే వేయించుకుందామండి. ఆయిల్ కాయిందండి, మినప్పప్పు వేసుకుందాము. నేను ఒక నాలుగు స్పూన్లు మినప్పప్పు వేసినానండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అండి, ఏం లే అందాసే. ఈ పండు మిరపకాయలు మాకు పచ్చిమిరపకాయల్లో వచ్చినాయండి. ఈ ఎందుకు వేస్ట్ చేయాలని ఇటు చేసుకుంటే నిలవ కూడా ఉంటుంది. ఇది ఒక పది రోజులైనా ఉంటుంది. అంటే మనము ఎర్రగడ్డలు ఇట్లా ఏమి వేయం కదా, అందుకోసం. మళ్ళీ ఎర్రగడ్డలు పల్లీలు వేస్తే ఉండదు నిలవ, రెండు రోజులు ఉంటుంది. ఇవి కొంచెం దోరగా వేగాలండి మినప్పప్పు.
ఇంకొంచెం వేగితే ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది, మంచి వాసన అండి, బలం కూడా మినప్పప్పు. ఇంకా తీసేస్తున్నా. ఇప్పుడండి పండు మిర్చి అండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఇది కొద్దిగా ఫ్రై కావాలండి. వేగిపోయినాయండి పండు మిరపకాయలు, ఒక ప్లేట్లో తీసుకుంటున్నా. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్, ఇవి కొంచెం సేపు మగ్గి మగ్గుతాయండి, అయిపోయినట్టు. ఇంకా ఈరోజు మా ఇంట్లో శనగపప్పు క్యాబేజీ కూర, ఇంకా పండు మిరపకాయ మినపప్పు పచ్చడి అండి ఈరోజు. చారు చారు అంతే సింపుల్గా. మగ్గిపోయినాయండి. ఇంకా ఆఫ్ చేస్తున్నా స్టవ్. ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందామండి. మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను రోట్లో దంచుకుంటున్నానండి, మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేసుకుంటేనే దంచుకుంటేనే బాగుంటుందండి. అందుకని నేను ముందు మినప్పప్పు కొంచెం గట్టితనం కదా, అందుకని మినప్పప్పు దంచుకోవాలి. వెలిగిందండి మినప్పప్పు. నేను ఎక్కువ అంటే దంచ అక్కడక్కడ తగిలేటట్టు ఉంచినాను, మరీ అంత పొడి కాదు, అంత గుండ్లు ఉంటాయి కదా అవి లేకుండా దంచిన. ఇప్పుడు మనము పండుమిరపకాయ వేయించుకున్నాం కదా, వేస్తాం. ఇప్పుడు చింతపండు అండి, ఏమి పిచ్చలు లేకుండా చూసి వేసుకో. నానబెట్టిన చింతపండు అంటే నిమ్మకాయ సైజ్ అండి, అంటే ఈ కారానికి తగ్గట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు అండి, నేను గల్లు ఉప్పు వేస్తున్నా తగినంత. ఇప్పుడు సాల్ట్ వేసేదాన్ని, అది నాకు సాల్ట్ అలవాటు అండి, ఉప్పు కాదు, అందుకు నేర్చుకుంటాను. ఇదంతా బాగా దంచుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉందంటే కొంచెం చింతపండు నీళ్ళు వేసుకోవచ్చు, చూసి వేసుకుందాం. దంచుతుంటేనే నోరు ఊరుతుంది, మంచి వాసన వస్తుంది. మినప్పప్పు పండుగారం కాదా. పండుమిరపకాయ కొంచెం మెదిగింది కదండి. ఇప్పుడు మనము టమాటాలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు వేసుకున్నాక మనకు కొంచెం గట్టిగా ఉంది పచ్చడి అని అంటే కొద్దిగా మనము నీళ్ళు వేసుకోవచ్చు. చింతపండు నీళ్ళు వేసుకుంటే మనకు నిలవ ఉంటుంది, మామూలు నీళ్ళు వేసుకుంటే నిలవ ఉండదండి, కళ్ళల్లో పడుతుంది. అందుకని నేను అనంగా అయిపోయిందండి, మెదిగిపోయింది, తీస్తున్నా. ఇంకా తిరగమాతేయడమేనండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకు నూనె కూడా వేసుకుంటానులే, వేసుకొని తింటే ఉంటుంది. సంగట్లో కూడా బాగుంటుందండి. రాయి సంగటి, జొన్న సంగటి ఏదైనా. ఇది తీస్తున్నా గిన్నెలోకి. మీరు కావాలంటే ఉల్లి ఉల్లిపాయలండి ఇట్లనే రోట్లో వేసేసుకొని దంచేసుకోవడమే ఇష్టము. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టానండి. ఆయిల్ వేస్తున్నా, తగినంత ఆయిల్ తిరగమాతకు. కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, బాగుంటుంది. నిలవ ఉండే పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువ వేస్తే నిలవ ఉంటుంది.
ఎన్ని రోజులు ఉంటుంది?
పది రోజులు అయినా ఉంటుంది. మనం నీళ్ళు వేయలేదు కదా. ఎర్రగడ్డ వేస్తే రెండు మూడు రోజులే, మళ్ళీ పల్లీలు వేస్తే అవి అంతే, రెండు మూడు రోజులే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే ఉంటుంది. కొద్దిగా వేడైతే ఆవాలండి, కొద్ది జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అండి. నేను చూపించలేదులే, ఎందుకంటే కొంతమంది వేసుకోరు కదా అని చూపించలే, నేను వేసుకుంటా. తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చండి కావాలంటే.
కొద్దిగా సేపు అవి చిట్టపట్టలాడతా వేస్తున్నానండి తిరమాత. ఇదంతా బాగా కలుపుకోవాలి. అయిపోయిందండి pachadi. మినప్పప్పు, పండు మిరపకాయ మినప్పప్పు పచ్చడి అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్ని దాంట్లో పనికొస్తుందండి. చపాతీ, సంగటి, ఇడ్లీకి కూడా. ఇంకా నున్నగా చేసుకుంటే ఇడ్లీకి, దోశకు అన్నిటికీ పనికొస్తుంది. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.